రష్యా ఫారెస్ట్ విధానంలో భాగంగా భారత్ను వ్యూహాత్మక భాగస్వామిగా భావిస్తూ సముద్ర అనుసంధానత సాధ్యాసాధ్యాలపై చర్చించినట్టు ప్రాథమిక సమాచారం. భారత్ అమెరికా, రష్యా భారత్ల మధ్య ద్వైపాక్షిక బంధాలకు గుణాత్మకమైన వ్యత్యాసం ఉన్నది. అమెరికాతో భారత్ చేసుకునే ఏ ఒప్పందంలో అయినా, మరీ ముఖ్యంగా రక్షణ ఒప్పందంలో వ్యాపారి కొనుగోలుదారు మధ్య ఉండే బంధమే ఉంటుంది. ఎక్కడా సాంకేతికత ఇచ్చిపుచ్చుకోవడం అనే మాటే ఉండదు. రష్యా భారత్ల మధ్య ఉన్నది పూర్తిగా చారిత్రక స్నేహ సంబంధం అంటున్నారు విదేశీ వ్యవహారాల నిపుణులు. రష్యాతో భారత్ ఎటువంటి రక్షణ ఒప్పందం చేసుకున్నా వివిధ ఆయుధ వ్యవస్థలను అందించడంతో పాటు వాటికి సంబంధించిన పూర్తి టెక్నాలజీని కూడా ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే ఇరు దేశాలు సంయుక్తంగా ఉత్పత్తి చేసుకోవచ్చు, లేదా భారత్ రష్యన్ టెక్నాలజీ సహాయంతో మన దేశంలోనే ఉత్పత్తి చేసుకునే వీలు కూడా ఉంటుంది. అంతేకాదు, భారత్ పాక్ల మధ్య యుద్ధం, సాయుధ సంఘర్షణ నెలకొన్న ప్రతి సందర్భంలో అమెరికా పాక్ పక్షం వహించింది. ప్రచ్ఛన్న యుద్ధకాలంలో పాకిస్తాన్కు సంపూర్ణ మద్దతు పలికింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన భారత్ పాక్ యుద్ధంలో ఉగ్రదేశానికి ఆయుధ సహాయం కూడా చేసింది. రష్యా మన దేశానికి మద్దతుగా నిలిచింది, కీలక రక్షణ సామాగ్రిని అందించింది. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన భారత్ చైనా యుద్ధ సమయంలో సైతం రష్యా భారత్ వైపే నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలోని భారత ప్రభుత్వ అణుపరీక్షలు చేయగానే అమెరికా ఆంక్షలు విధించింది. ఇలాంటి క్లిష్ట సమయంలో రష్యా భారత్కు రక్షణ భాగస్వామిగా నిలిచింది.